ఎస్తేరు గ్రంథము 9వ అధ్యాయము 30వ వచనం. ఆ వచనం చాలా పెద్దగా ఉంది, కానీ అందులో మొర్దెకై, ఎస్తేరు, అక్కడున్న యూదులు అందరూ కూడాను ఈ స్థలం ఈ విధంగా రాయబడి ఉంది. విలాపము చేస్తామని, విజ్ఞాపనములు చేస్తామని 127 సంస్థానాలలో ఉన్న యూదులు అందరి కొరకు మేం విలాపము చేస్తాం, మేం విజ్ఞాపనలు చేస్తాం, మేం ప్రార్థనలు చేస్తామని ఆ మొర్దెకై, యూదుడైన మొర్దెకై, ఆయన కుమార్తె అయిన ఎస్తేరు వాళ్ళు అంటున్నారు, ఇది మా బాధ్యత. 127 సంస్థానాలలో ఉన్నటువంటి యూదులందరూ కూడా మేము మా మీదున్న మరణ శాసనము తొలగిపోవునట్లుగా బాధ్యతతో మేము విలాప దినములు, ప్రార్థనా దినాలు, ఉపవాస దినములు ప్రకటించుకుంటామని చెప్పి 3 రోజులు కఠోరంగా ఉపవాసం ఉన్నారు. 3 రోజులు మేము ఉపవాసం ఉంటాం, 3 రోజులు మేము విలపిస్తాం, ప్రలాపిస్తాం. 127 సంస్థానాలలో ఉన్న యూదుల తల మీద ఉన్న మరణ శాసనము తొలగించబడటానికి మేము బాధ్యత కలిగి, ఏం కలిగి? బాధ్యత కలిగి మేము ప్రలాపిస్తాం, విలపిస్తాం, ఏడుస్తాం అని పాలు తాగే పిల్లలకు కూడా పాలు ఇవ్వలేదు తల్లుళ్ళు. గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, పాలు తాగే పిల్లలు, వయోవృద్ధులు, యవనస్తులు అందరూ కూడా, పశువులు, ఆఖరికి పశువులు, పక్షులు అన్నీ కూడా, అందరూ కూడా 3 రోజులు కఠోరమైన ఉపవాస దీక్షను బాధ్యతగా ఎంచి వారు ప్రార్థన చేసిరి. ఏమిగా ఎంచుకున్నారు? బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంటారు కదా, బాధ్యతగా ఎంచి వారు ప్రార్థన చేసిరి. హల్లెలూయా. దేవుని బిడ్డలైన మనము కూడా మన చుట్టూ ఉన్నటువంటి వారిని ప్రభు దగ్గరికి నడిపించాలి అనే బాధ్యత మనము తీసుకోవాలి. బాధ్యత. మా అమ్మ చెప్పింది, మా అమ్మకి చెప్పేసి వస్తా, మా నాయన చెప్తే మా నాయనకి చెప్పేసి వస్తా, అట్లా బాధ్యత రహితంగా కాదు. దయచేసి గమనించాల్సింది బాధ్యత. ఎందుకంటే ప్రభు నీ కొరకు పరలోకం నుండి వచ్చి ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం చిందించి ఆయన ప్రశస్తమైన రక్తముతో నిన్ను కడిగి పవిత్రపరిచాడు. కాబట్టి నీవు బాధ్యత, నీ విషయంలో నీవు రూపించబడినప్పుడు నీ జీవిత గ్రంథాన్ని రాసి ఆత్మ నిన్ను నిర్మాణం చేసి నిన్ను ఎంతో బాధ్యతతో ఆయన నీ విషయం శ్రద్ధ తీసుకుంటే, ఈరోజు నువ్వు బాధ్యత లేకుండా పని చేస్తే దేవుడు నీ విషయమై విచారిస్తాడు. బాధ్యత లేని ప్రతి వారి పట్ల దేవుడు బాధ్యత తీసుకోడు.
బాధ్యత లేని ప్రతి వారి పట్ల దేవుడు బాధ్యత తీసుకోడు. దయచేసి వినాలి. మీరు చదువుకోవచ్చు, ఉద్యోగం రాకపోవచ్చు, బాగా వినాలి. ఒకవేళ వయసు రావచ్చు, వివాహం కాకపోవచ్చు. ఒకవేళ మీకు వివాహం అయ్యాది, పిల్లలు కాకపోవచ్చు. భవిష్యత్ అనేది చాలా కార్యక్రమాలతో నిండింది. ఆ కార్యక్రమాలని జరగాలంటే బాధ్యత చాలా అవసరం, బాధ్యత చాలా అవసరం. దయచేసి ఈరోజు చాలామంది అంటారు, మా ఇంటి ఆయన అని కొందరు బుర్రగీరుకుంటారు, నా మొగుడు అని కొందరు బుర్రగీరుకుంటారు, మా అమ్మ అని కొందరు బుర్రగీరుకుంటారు, మా నాయన అని కొందరు బుర్రగీరుకుంటారు. దయచేసి నీ ఆశీర్వాదము దూరాన నిలబడిపోతుంది, నీకిచ్చే దీవెనలు దూరాన నిలబడిపోతాయి. దయచేసి గమనించాల్సింది, మనకు ఇంత మందిరానికి వస్తున్నా నన్నెందుకు దేవుడు ఆశీర్వదించలేదనే క్వశ్చన్ నీకు మిగిలిపోతుంది అంతే. ఓ క్వశ్చన్ మార్క్, దానికి ఆన్సర్ లేనే లేదు. ఆన్సర్ నువ్వే, ఆన్సరు నీవే, జవాబు నీవే. ఎందుకు నాకు దేవుని వద్ద జవాబు రాలేదు? వినాలి. నా ఎల్లుడు నన్ను ఎందుకు కొట్టాలి, వానికి నాకు సంబంధం ఏముంది, కొడితే నా కూతుర్ని కొట్టాలి, లేకపోతే నా మొగుడు ఆ ఇంట్లో వాళ్ళని ఎందుకు కొట్టాలి, ఇలాగా ఎన్నో చెప్తా ఉంటాం. ఈ దరిద్రమైన వాతావరణం మన కుటుంబంలోకి రావటానికి గల కారణం బాధ్యత లేకుండా దేవుని పట్ల ప్రవర్తించిన కారణాన మన జీవితము చాలా దుర్భరంగా మారిపోతుంది. రావలసిన ఆశీర్వాదాలు మన ఇంటి దాకా రావు. చాలామంది చెప్తారు, ఏమన్నా తెలుసా, ఎన్నో ఏండ్ల నుండి నేను మందిరానికి వస్తున్నా, నాకేమీ జరగలేదని. జరగవు. ఎందుకంటే బాధ్యత చాలా అవసరం, బాధ్యత చాలా అవసరం. క్రమంగా మందిరానికి రావడం బాధ్యత అనేది, మందిరంలో కార్యక్రమాలు నిర్వహించడం బాధ్యత అనేది, మందిరంలో పరిచర్య చేయడం బాధ్యత అనేది. దయచేసి వినాలి. నతానియేలు నా మనవడు ఉన్నాడు. వాడు మనవడు వాళ్ళ అమ్మగారితో చెప్తాడంట, నేను ముందుగా వెళ్ళిపోతాను చర్చికి, తాత చెప్పినాడు నాకు అని. వాళ్ళ అవ్వ తాత వద్దురా వద్దురా మాతో పాటు వద్దువు కానీ అని. దయచేసి పిల్లల్ని ముందుగా పంపించండి. వాళ్ళు ఏం సినిమాకి అడగడం లే, దేవుని మందిరానికి వస్తానంటున్నారు, పంపండి. దేవుని మందిరంలో ఆ బిడ్డలు ఎదగని, దేవుని మందిరంలో ఆ బిడ్డలు పరిచర్య చేయని, దేవుని మందిరంలో పాటలు నేర్చుకొని, ప్రతిదీ దేవుని సన్నిధానంలో మీరు నేర్పించటానికి మీరు ప్రయత్నం చేయాలి. నా మాటలు అర్థమైతే ఒకసారి హల్లెలూయా చెప్దాం. బాధ్యత చాలా అవసరం. బాధ్యత ఉన్నవాడు ఏం చేస్తాడంటే దేవుని పూర్తిగా నమ్ముకుంటాడు. 143వ కీర్తన, దయచేసి 143 8వ వచనాన్ని చదువుదాం. నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయండి యెహోవా, నేను నీ మరుగుజొచ్చి ఉన్నా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించుము. హల్లెలూయా. భక్తుడు అంటాడు దావీదు గారు, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. ఎవరు దేవుని యందు నమ్మిక ఉంచుతారంటే బాధ్యత కలిగిన వాడు. దేవుని విషయంలో ఎవరు బాధ్యత కలిగి ఉంటారో ఆ బిడ్డలు దేవుని యందు నమ్మకం కలిగి ఉంటారు. ఎంతమందికి మీకు దేవుని యందు నమ్మకం ఉంది అంటే మీరందరూ చేతులు పైకెత్తారు, నాకు తెలుసు. నేను చేయి పైకి ఎత్తమని చెప్పను. మీరందరూ పైకెత్తి పక్కకి వెళ్ళి ఏమంటారు తెలుసా? లేదు నేను వాడి మీద నమ్మకం, వీడి మీద నమ్మకం అంటారు. ప్రభువు మీద నమ్మకం ఉండాలి. ప్రభువు మీద నమ్మకం ఉంటే ఆ కృప కలిగిన దేవుడు, కీర్తన 22 5వ వచనం, వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. చాలా మందికి ఇంకా విడుదల లేదు. ఆరోగ్య విషయంలో విడుదల లేదు, తర్వాత ఆత్మీయ విషయాల్లో విడుదల లేదు, ఆర్థిక విషయాల్లో విడుదల లేదు. ఎంతోమంది చెప్తారు, అమ్మా బిడ్డను తీసుకొని బయటికి వెళ్ళమా, విడుదల లేదు. దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, ఆయనకు వారు మొరపెట్టారు, నీకు మొరపెట్టిరి, మొదట మొరపెట్టిన వారికి విడుదల దయచేశావు. బాగా గమనించాలి. సింహాల బోనులో దానియేలును వేశారు. సింహాల బోనులో దానియేలును వేస్తే ఎవరు విడిపించేవారు? దేవునికి మొరపెట్టాడు ఆయన. దేవునికి మొరపెట్టిన కారణాన సింహాల బోనులోకి దేవదూత వచ్చి కూర్చుంది. సింహాలు ఇప్పుడు ఎంత గాండ్రించినా, ఎంత వాటికి ఆకలున్నా, ఎంత అవి చంపటానికి ప్రయత్నం చేసినా దానియేలుకి ప్రక్కన దేవదూత వచ్చి కూర్చున్నాడు. సింహాలు నోర్లు మూసేసుకున్నాయి. ఆ రోజు దానియేలు చావాల్సింది. దేవునికి మొరపెట్టిన కారణాన దేవుడు అతనికి మొర విని విడుదల దయచేశాడు. బైబిల్ చెప్తా, ఇట్టి శాసనము మీద సంతకము చేయబడని తెలిసి ఆయన యథాప్రకారముగా తను మేడగది మీదికి వెళ్ళి కిటికీలు తెరిచి ఆకాశం వైపు, యెరూషలేం వైపు కన్నులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడని. యెరూషలేము దేవా, యెరూషలేములో నీ దేవాలయం ఉంది, యెరూషలేములో నీ ధర్మశాస్త్రం ఉంది, యెరూషలేములో యాజకులు ఉన్నారు, యెరూషలేములో ధర్మశాస్త్రోపదేశకులు ఉన్నారు. ప్రభా, నేను బబులోన్లో ఉన్నాను, నాకిక్కడ మందిరం లేదు, నాకిక్కడ ధర్మశాస్త్రం లేదు, రాజు దగ్గర నేనున్నా, నాకున్న ఒకే ఒక ఆధారం, ఒకే ఒక ఆధారం ప్రార్థన, ఒకే ఆధారం ప్రార్థన అని చెప్పి మేడ గది కిటికీలు తెరిచి యెరూషలేం వైపు చేతులు చాపి మొరపెట్టాడు. దేవుడు ఆయన మొరవిని సింహాల బోనులో సింహాలకు తాను ఆహుతి కాకుండా దేవుడు విడిపించాడు. దేవుడు నిన్ను విడిపించే దేవుడు. నా మాట అర్థమైన వారు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. ఏ విషయంలో నువ్వు విడుదల లేకుండా బాధపడుతున్నావో ఆ విషయంలో నీకు విడుదల కలగటానికి బాధ్యత కలిగి ప్రభు మీద నమ్మకముంచు. బాధ్యత కలిగి ప్రభు మీద నమ్మకముంచు. ప్రభు మీద నమ్మకం తొలగిపోకూడదు. నీ కళ్ళ ముందు సింహాలే కాదు, నీ కళ్ళ ముందు సర్పాలు వచ్చినా, నీ కళ్ళ ముందు సముద్రం వచ్చినా దేవుడు వాటినన్నింటిని కూడా ప్రక్కకు నెట్టగల దేవుడాయన. వాటిలో నుండి విడిపించ శక్తిమంతుడాయన. హల్లెలూయా. దయచేసి గమనించాలి. వారు ఆయనకు మొరపెట్టిరి, ఆయన వారికి విడుదల దయచేశాను. బైబిల్ చెప్తాది, ఆయన యందు నమ్మిక ఉంచిరి. చాలామంది అంటారు, మీరు ఇన్ని రోజుల నుండి ప్రార్థనకి వెళ్తా ఉన్నారు కదా తమ్ముడు, ఎందుకు మీ జీవితంలో దేవుడు కార్యం చేయలేదు అని అడుగుతారు. అమ్మ, మీరు ఇన్ని రోజుల నుండి మందిరానికి వెళ్తా ఉన్నారు కదా, దేవుడు ఎందుకు మీ జీవితంలో కార్యాలు చేయలేదు అన్నప్పుడు మన తల కిందికి దించుకోవాల్సి ఉంటారు. నీ భర్త ఎందుకు మారలేదు, నీ పిల్లలు ఎందుకు మారలేదు, నీ పరిస్థితులు ఎందుకు మారలేదు అని మాట్లాడినప్పుడు మనము సిగ్గుపడి తల దించుకోవాల్సి వస్తుంది. బైబిల్ అంటే అది, ఆయనకు మొరపెడితే నీకు విడుదల దయచేస్తాడు. ఆయన యందు నమ్మిక ఉంచితే నిన్ను సిగ్గుపడనీయడు. హల్లెలూయా. ఆయన యందు ఏముంచాలా? నమ్మకం ఉంచాలా. హల్లెలూయా. ఏముంచాలా? ఆయన మీద నమ్మకం ఉంచాల. ఇది పూర్తిగా తెల్ల చొక్కా అని నమ్మినారు. ప్రపంచంలో ఎవడొచ్చి ఏం చెప్పినా మీరంటారు, నోర్మొయ్, ఇది వైట్ షర్ట్, ఇది తెల్ల చొక్కా అని మీరు గట్టిగా మాట్లాడతారు. దేవుణ్ణి కూడా అంత నమ్మకంగా నమ్మాలి, నమ్మాలి. హల్లెలూయా. నమ్మాలి. హల్లెలూయా.
నా తల్లి గర్భంలో అతి రహస్య స్థలమందు నన్ను నిర్మాణం చేసిన వాడు ఆయనే. నాకింకా రూపురేఖలు అమర్చబడక ముందే నా జీవిత గ్రంథాన్ని రాసిన వాడు ఆయనే. నేను నమ్ముతున్నా, నేను లోకంలో దరిద్రుడు కాదు, లోకంలో నేను భ్రష్టుడు కాదు, లోకంలో నేను దిక్కులేని వాడు కాదు, లోకంలో నేను ఎందుకు పనికిరాని వాడు కాదు. నా దేవుని అందు నమ్మిక ఉంచాను. నన్ను ఈ లోకంలో ఏ విషయంలోనూ సిగ్గుపడనీయడు. హల్లెలూయా.